ఈ యొక్క రాశి వ్యక్తులకు ఆలోచనల్లో స్పష్టత అవసరమైనటువంటి రోజునే చెప్పవచ్చు. మీ యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి విషయాలపై లోతుగా ఆలోచించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచిస్తే ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. దీని ద్వారా మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. కొందరిపై అధికారులు లేదా సహచరులతో చర్చలు ఫలిస్తాయి. మాటల తేడాలు రాకుండా జాగ్రత్త వహిస్తారు. రేపు మృదువుగా ఉంటే మీ యొక్క సమస్యలు కూడా పరిష్కరించుకుంటారు. ఆర్థికంగా ఆదాయం సాధారణంగానే ఉన్నా అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త అవసరం. కుటుంబ జీవితంలో మీ యొక్క మాటకు విలువ కూడా పెరుగుతుంది. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఖర్చులు తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా కుటుంబ జీవితంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ప్రేమ సంబంధాలలో ఉన్నటువంటి వారు భాగస్వామి భావాలను గౌరవిస్తే బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్య విషయాలు వస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుంది. సరైనటువంటి విశ్రాంతి తీసుకుంటే శరీరము మనసు ప్రశాంతంగా ఉంటాయి. అదేవిధంగా రేపటి రోజు ఆలోచనలో గంభీరంగా ఉండే రోజు. మనసులో చాలా కాలంగా నడుస్తున్నటువంటి విషయాలపై స్పష్టత రావడం కూడా మొదలవుతుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపార విషయంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి అనుకూలత కూడా ఏర్పడుతుంది. పని ప్రదేశంలో మీ యొక్క ప్రతిభను నిరూపించుకునే అవకాశం వస్తుంది. కానీ మాటలలో కాస్త నియంత్రణ ఏర్పరచుకుంటే చాలా మంచిది. ఎందుకంటే చిన్న మాట కూడా పెద్ద అపోహలకు దారితీసే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా చూస్తే అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగినా అనుకోని చోట నుంచి ఒక సహాయం, అదేవిధంగా లాభం వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ విషయాలలో బాధ్యతలు పెరిగిన పెద్దవారి ఆరోగ్యం, కుటుంబ అవసరాలపై శ్రద్ధ పెట్టాలి. అదేవిధంగా ప్రేమ మరియు దాంపత్య జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. అనవసరమైనటువంటి అనుమానాలకు తావివ్వకుండా ఓపికతో మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి. ఆరోగ్య విషయానికి వస్తే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవటం చాలా మంచిది. మొత్తంగా రేపటి రోజు అనుకూలంగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎదురైనటువంటి ఒత్తిడి అన్ని చేత ఈ యొక్క రోజు తగ్గుతూ జీవితంలో స్థిరత్వం వైపు నడిపించే సూచనలు ఏర్పడిన ఓపికతో చేసినటువంటి ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ఉద్యోగస్తులకు పనిభారం పెరిగినా అదే సమయంలో గుర్తింపు కూడా లభిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క రోజు అధిక బాధ్యతలను ఏర్పరచుకుంటారు. మార్పుల్లో స్పష్టత ఏర్పడుతుంది. వ్యాపారస్తులకు ప్రారంభంలో కాస్త నెమ్మదిగా సాగిన ఆర్థిక లాభాలు క్రమంగా పెరుగుతాయి. డబ్బు విషయంలో ఈ యొక్క రోజు ఆదాయం వస్తూనే ఉన్నా ఖర్చులు కూడా పెరగవచ్చు. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు ఉండవచ్చు. అయితే ఈ యొక్క రోజు అనుకూలంగా ఉంటుందనే చెప్పవచ్చు. ప్రేమ జీవితంలో భావోద్వేగాలు ఎక్కువగా ఉండే రోజు. చిన్న అపోహాలు కూడా పెద్ద సమస్యలుగా మారకుండా జాగ్రత్త వహించాలి. నిజాయితీగా నిర్ణయాలు తీసుకోవటం చాలా మంచిది. వివాహితులకు దాంపత్య జీవితంలో బాధ్యతలు పెరుగుతాయి. కానీ పరస్పర సహకారం ఉంటే సంబంధం మరింత బలపడుతుంది. అదేవిధంగా విద్యార్థులకు ఇది ఓర్పును పరీక్షించే రోజునే చెప్పవచ్చు. మొదట్లో ఫలితాలు నెమ్మదిగా ఉన్నా క్రమంగా శ్రమకు తగినటువంటి ప్రతిఫలం కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు నూతన పద్ధతులను అన్వేషిస్తారు. అదేవిధంగా నూతన పద్ధతుల ద్వారా సమాజంలో గుర్తింపును కూడా పెంపొందించుకుంటారు. వ్యాపారాన్ని కూడా విస్తరిస్తారు. లాభాలను అందుకుంటారు. మిమ్మల్ని కలవరపెడుతున్నటువంటి విషయాలపై స్పష్టత రావటం కూడా జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి పనిభారం పెరిగినట్లు అనిపించినా మీ కష్టాన్ని గమనించే వారు ఉంటారు. అధికారుల మాటలతో జాగ్రత్తగా వ్యవహరిస్తే కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు రేపటి రోజు మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. కొత్త ఒప్పందాలు వచ్చినా వెంటనే అంగీకరించకుండా అన్ని కోణాల్లో ఆలోచించి భాగస్వామ్య వ్యాపారాలలో నమ్మకంతో ముందుకు సాగాలి. ఆర్థికంగా ఆదాయం నిలకడగా ఉన్న ఖర్చులు అదుపులో ఉంచుకోవటం చాలా మంచిది. పాత బాకీలు తిరిగి వచ్చే సూచనలు కూడా ఏర్పడిన అదేవిధంగా మనసు విప్పి మాట్లాడితే బంధాలు బలపడతాయి. అదేవిధంగా ఈ యొక్క రోజు సాయంత్రం కలిసి మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి గడిపే జీవితంలో అనుకూలంగా పరిస్థితులు కూడా మెరుగవుతాయి. కుటుంబ పెద్దలలో పెద్దల ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. ఇంటి విషయాలలో నిర్ణయాలు వాయిదా వేయటం చాలా మంచిది. ఆరోగ్యపరంగా తలనొప్పి ఉండవచ్చు, జాగ్రత్త వహించాలి. జాగ్రత్తగా తగినంత ఆహారం, పానీయాలు తీసుకోవడం ద్వారా మానసిక సమస్యలను కూడా అధిగమించవచ్చు. అదేవిధంగా అధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటిస్తే అనుకూల ఫలితాలను కూడా పొందగలుగుతారు. కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వాటిని భారం అనుకోకుండా అవకాశంగా మలుచుకుంటే భవిష్యత్తులో మేలు కూడా జరుగుతుంది. ఆర్థిక విషయాలలో ఆదాయం నిలకడగా ఉన్న ఖర్చులు ఒక్కసారిగా పెరిగే సూచనలు ఏర్పడవచ్చు. అదేవిధంగా అప్పుల విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు వెళ్ళటం చాలా మంచిది. వాదనలు లేకుండా జాగ్రత్త వహించాలి. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. మాటల్లో మృదుత్వం ఉంటే బంధాలు మరింత బలపడతాయి. అదేవిధంగా వ్యాపారంలో లాభాలను విస్తృతంగా ఏర్పరచుకుంటారు. దినదిన అభివృద్ధి కూడా ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు రేపు బాధ్యతలు పెరిగే సూచనలు ఉంటాయి. అధికారులు మీ యొక్క పనితీరును గమనిస్తారు. చిన్న పొరపాట్లకే పెద్ద వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి ప్రతి పనిని రెండుసార్లు చూసుకొని చేయటం చాలా మంచిది. ప్రభుత్వ ఉద్యోగాలు, banking, legal, design, fashion, media రంగాలలో ఉన్నటువంటి వారికి అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా జీవితం పట్ల కొత్త కొత్త దృష్టికోణం ఏర్పడే రోజు. ఇప్పటి వరకు మనసులో ఉన్నటువంటి అయోమయం, సంతృప్తి క్రమంగా తగ్గి ఇప్పుడు ఏం చేయాలి అనే స్పష్టత రావటం ప్రారంభమవుతుంది. గ్రహ బలాల ప్రభావంతో మీరు చేసే ప్రతి పని కూడా ఇతరుల దృష్టిని ఆకర్షించే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వ్యాపారస్తులకు రేపు లాభాలు నెమ్మదిగా వస్తాయి. పెద్ద డీల్స్ కిందే చిన్నద లావాదేవీలు మంచిగా సాగుతాయి. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తప్పనిసరి. డబ్బు విషయంలో రేపు మిశ్రమ ఫలితాలు కూడా ఏర్పడతాయి. ఆదాయం వస్తున్నా చేతిలో నిలవడం కష్టంగా అనిపించవచ్చు. కుటుంబ అవసరాలు, వైద్య ఖర్చులు లేదా ప్రయాణ వ్యయాలపై సూచనలు ఏర్పడవచ్చు. పాత అప్పులు కొంతవరకు తీరే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ వాతావరణం సాధారణంగా అనుకూలంగానే ఉంటుంది. అయితే చిన్న మాట కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుంది. పట్టుదల వలన మనస్పర్ధలు రావచ్చు. మీ యొక్క మాటల్లో మృదుత్వం, ఓపిక ఉంటే సమస్యలు తేలికగా పరిష్కరించుకుంటారు. తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ప్రేమ వ్యవహారాలలో నిజాయితీ చాలా కీలకం. ఆరోగ్యపరంగా రేపు కొంచెం జాగ్రత్త అవసరం. నిద్రలేమి, మానసిక ఒత్తిడి, తలనొప్పి, నడుము నొప్పి వంటివి వాటితో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు దినదిన అభివృద్ధిని కూడా ఏర్పరచుకుంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులు సమాజం పట్ల ఆకర్షణీయులవుతారనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు కూడా తొలగున. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల ఎత్తులు ఫలించవు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను కూడా సంపాదిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకుంటారు. ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మేలు చేకూరుతుంది. చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి వ్యవహారంలో అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలలో ఆ ప్రయత్నకూలత ఏర్పడుతుంది. బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాలపై అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా భూక్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను కూడా చేసుకుంటారు. వాహన కొనుగోలు ప్రయత్నాలు అవరోధాలు తొలగున. సేవా కార్యక్రమాలను నిర్వహించి మీ యొక్క విలువ మరింత పెంచుకుంటారు. ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. భూ సంబంధిత క్రయ విక్రయాలలో నూతన పద్ధతులను ఒప్పందించుకుంటారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. నూతన పద్ధతుల ద్వారా సమాజంలో దినదిన అభివృద్ధిని, గుర్తింపును ఏర్పరచుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. సమాజంలో నూతన పద్ధతులను అన్వేషించి ఏ విధంగా ముందుకు సాగాలి, ఏ విధంగా ముందుకు సాగకూడదు అనే నిర్ణయాలను, కీలకమైనటువంటి నిర్ణయాలను కూడా తీసుకుంటారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.